దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో మరొక పర్యాయం మనందరము దేవుని సన్నిధానానికి వచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరులారా, మనందరము మరి పొగలంతా ఈ పని చేసుకుంటున్నాం. మరి ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉంటున్నారు, మరి గృహంలో ఉన్నవాళ్ళు ఉంటున్నారు. కానీ అందరము మరి ఇదే టయానికి మనం మళ్ళీ మన దేవుని యొక్క సన్నిధానానికి వచ్చి కూర్చోడానికి, దేవుని యొక్క సన్నిధానంలో మోకరిల్లడానికి దేవుడు మనకి ఎంతో శక్తినిచ్చాడు, బలాన్ని ఇచ్చాడు, ధైర్యాన్ని ఇచ్చాడు, ఆత్మని ఇచ్చి దేవుని యొక్క వర్తమానం వినడానికి మనకి ఎంతో దేవుని యొక్క కృప మనపై చూపించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. సరే, ఈరోజు మనము వినబోయే దైవ సందేశం ఏమిటంటే ఆగూరు ప్రార్థన. ఎవరు ఈ ఆగూరు? సరే చూద్దాం ఆగూరు ఎవరు. ఈ ఆగూరు ప్రార్థన ఇది ప్రతి క్రైస్తవుడు చేయవలసినటువంటి ప్రార్థన ఇది. బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుని పేరు ఆగూరు. ఆ భక్తుడు ఒక దివ్యమైన ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? ఆ ప్రార్థన మనందరికీ ఏం నేర్పుతుంది అంటే, ఒక భక్తుడు ఆగూరు గురించి అంటున్నాడు. ఆగూరు ప్రార్థన గురించి చెబుతూ ఇలా అంటాడు ఆ భక్తుడు: క్రొత్త నిబంధన గ్రంథంలో యేసు ప్రభువారు శిష్యులకు నేర్పిన ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో, పాత నిబంధనలో ఆగూరు చేసిన ప్రార్థన కూడా అంతే ప్రాముఖ్యమైనది అని భక్తుడు అంటాడు. చూడండి దేవుని బిడ్డలారా, క్రైస్తవ సంఘంలో పరలోక ప్రార్థనకి ఎంత ప్రాముఖ్యత ఇస్తాడో అలాగే ఆగూరు చేసిన ప్రార్థనలకు కూడా అంతే ప్రాముఖ్యత ఇవ్వాలి అని అంటున్న మాట అర్థం. అసలు ఈ ఆగూరు ఎవరు? ఏమని ప్రార్థన చేశాడు? మన జీవితంలో ఆ ప్రార్థన ఏమని నేర్పుతుంది? మనం ఏం చెయ్యాలి? మరి ఆ ప్రార్థన వల్ల మనకు ఉపయోగం ఏంటి అని చూస్తే సామెత గ్రంథంలో చూడాలి ఆ దాని గురించి. సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయము ఒకటో వచనం చూస్తే, దేవోక్తి అనగా యాకి కుమారుడైన ఆగు పలికిన మాటలు. ఏం పలికాడు ఆగూరు? చూడండి, ఆగూరు ఏం పలికాడు? దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను.
దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోక ముందు వాటిని నాకు అనుగ్రహించుము. ప్రభువా, అయ్యా, నాకు రెండే రెండు కోరికలు ఉన్నాయి. ఆ రెండు కోరికల్ని నేను చనిపోకముందే నాకు నెరవేర్చు నాయనా అని చెప్పి అంటున్నాడు. ఏంటి ఆ రెండు కోరికలు? ఒకటి, వ్యర్థమైన వాటిని, అబద్ధములను నాకు దూరంగా నుంచు. పనికి మాలిన వాటిని నా దగ్గర ఉంచబాకు. పనికి మాలినటువంటి ఆలోచనలు నాలో ఉంచబాకు. ఎదుటి వారి గురించి అబద్ధాలు చెప్పే అలవాట్లు నాకు ఉంచబాకు. వీటన్నిటి నుంచి నాకు దూరంగా ఉంచు. ఎందుకంటే అవి ఉన్నచో నేను పాపాత్మునై, నీకు నీ దృష్టిలో భ్రష్టున్నై, నీకు దూరం అయి నీ ఆత్మ పొందలేని స్థితిలో ఉంటాను ప్రభువా. కాబట్టి వ్యర్థమైన వాటిని, అబద్ధాలని నాకు దూరంగా ఉంచు అని చెప్పి అంటున్నాడు. ఒకటోది. రెండవది, పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకము. ఏమంటున్నాడండి? దయచేయము అనల్లా, దయచేయబాకు, నాకు ఇవ్వబాకు. పేదరికం వద్దు, ఐశ్వర్యం వద్దు, ధనధాన్యాలు నాకు వద్దు. నాకు కావాల్సిందంతా నాకు నేను తిన్న మటుకు ఆహారమును నాకు అనుగ్రహించు, నేను బ్రతకటానికి గృహమును అనుగ్రహించు, నేను కట్టుకోవటానికి బట్టలు మాత్రం అనుగ్రహించు అని ప్రార్థన చేశాడు. ఎందుకంటే తగినంత ఆహారం నాకు అనుగ్రహించమని ఎందుకన్నాడంటే, అవి ఎక్కువైతే కడుపు నిండిన వాడై దేవుడు ఎవరు, దేవుడు ఎలా ఉంటాడు, ఒక అన్యుని వలె నేను మాట్లాడతా. కాబట్టి నాకు ఆ ఐశ్వర్యము వద్దు, అంతగా వద్దు, నేను బ్రతుకునంతగానే నాకు అనుగ్రహించను. రెండవది, పేదరికమునైనను నాకు ఇయ్యబాకు. ఎందుకమ్మన్నాడంటే, పేదవాడినైతే దొంగిలిస్తా, దొంగిలించి నేను నా దేవుని నామమును దూషించి పరుల చేత కూడా దేవుని నామాన్ని దూషిస్తా. ఎందుకు దేవుని నామం దూషిస్తే పాపము, శాపము. కాబట్టి కావున ఈ రెండు కోరికలు నాకు తీర్చు నాయన అని చెప్పని ఆగూరు ప్రార్థన చేస్తున్నాడు. సహోదరులారా, ఆగూరు బైబిల్ గ్రంథంలో చూస్తే ఏం నేర్పుతుందంటే, అతనికి పూర్వ చరిత్ర లేదు, అతని తాతలు ఎవరో తెలియదు, అతని ముత్తాతలు ఎవరో తెలియదు, తన తరం గడిచిన గడిచినటువంటి తరాలు ఎవరో తెలియదు, కానీ తన తండ్రి పేరు మాత్రము యాకే అని రాశాడు. యాకే కుమారుడు అని రాశాడు. ఆ యాకే కూడా ఎవరో తెలియదు, కానీ చరిత్రలో నిలబడ్డాడు, బైబిల్ గ్రంథంలో లిఖింపబడ్డాడు. కారణం ఏంటి? తన తాతలతో అవసరం లేకుండా, తండ్రులతో అవసరం లేకుండా దేవుని సన్నిధానంలో నిలబడి కన్నీరు గార్చి ప్రార్థన చేసి ఆయన బైబిల్లో లిఖింపబడ్డాడు. కానీ సహోదరులారా, మనం ఆలోచిస్తే నీ పితరులు ఎలా ఉన్నారో మనకు అవసరం లేదు, నీ తండ్రులు ఎలా ఉన్నారో మనకు అవసరం లేదు. కానీ మనం ఎలా ఉన్నాం, మనం ఎలా ఉంటే మన బిడ్డలు మన బిడ్డలు వాళ్ళ బిడ్డలు వాళ్ళ బిడ్డలు తరాల వరకు దేవుని ఆశీర్వాదం ఉంటుంది. మనం ఎలా జీవిస్తే వాళ్ళ పిల్లలు అందరూ బాగుంటారు, నా పిల్లలు బాగుంటారు, నా పిల్లల పిల్లలు బాగుంటారు, నా పిల్లలు నమ్ముకున్న పిల్లలు బాగుంటారని చెప్పని మనం ఆలోచించాలి. అందుకే ఆగూరు చేసిన ప్రార్థన మనం చేయాలి. ఏమని చేయాలి? ఐశ్వర్యం వద్దు ప్రభువా అని మనం అనలేం. కానీ ప్రభువా, పేదరికములో పేదరికము అనే శాపం నుంచి మమ్మకు మాకు విడుదల దయచేయి, రోగము అనే శాపం నుంచి మాకు విడుదల దయచేయి, నన్ను కాపాడినట్టు నా పిల్లలను కాపాడు, వాళ్ళ పిల్లల్ని కాపాడు నాయన అని చెప్పి నువ్వు కన్నీరు గార్చి మోకాళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు నీ మొర ఆలకించి, దేవుడు నీ మాట విని, నీవు నీ తలంపులన్నీ గ్రహించి, నీ హృదయాన్ని చూసి నీకును నీ పిల్లలకును నీ సంత సంతతుల వారందరికీ దీవెనలు సమృద్ధిగా కుమ్మరిస్తాడని నేను చెప్పగలుగుతున్నాను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రియ సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఈ వర్తమానాన్ని ఎందుకు ఇస్తున్నాడంటే, మనము బ్రతుకుతున్నాం, ఆ గురువుల చరిత్ర సృష్టిస్తున్నా సృష్టించాలి. నీ వల్ల నీ గ్రామం బాగుపడి పడాలి అని ఒక సంకల్పం నీలో ఉండాలి. ఇదిగో నా ప్రార్థన వల్ల నా కుటుంబం బాగుపడింది, నా ప్రార్థన వల్ల నా గ్రామం బాగుపడింది, నా ప్రార్థన వల్ల నా బంధువులు బాగుపడ్డారు, నా ప్రార్థన వల్ల నా తరతరాలు నా పిల్లల పిల్లల పిల్లలు అందరూ క్షేమంగా ఉంటున్నారు, ఉంటారు, ఉన్నారు అనే యొక్క ఆలోచన నీలో కలిగాలి. అది కలిగితే నీవు బ్రతికిన దినములను ఘనముగా బ్రతుకుతావు. నువ్వు మరణించిన తర్వాత నీ పేరు ఈ భూమి మీద అలానే ఉంటుంది. ఆ ఊరు వలె నీ పిల్లలు వాళ్ళ పిల్లలు చెప్పుకుంటారు, వాళ్ళ పిల్లలు చెప్పుకుంటారు. కానీ సహోదరుడా, మనం బ్రతికిన నాలుగు దినాలు దైవ సన్నిధిలో బతుకుతూ మనం బ్రతికిన నాలుగు దినాలు దేవుని కృప ద్వారా మనం వెతుకుతూ నలుగురికి దారి చూపించే మార్గం మనం చూపించుకున్నట్లయితే, చేస్తున్నట్లయితే దేవుని ఆశీర్వాదం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. మన పిల్లలు, పిల్లల తరాలను అందరినీ దేవుడు మనల్ని కాపాడుతూ వస్తాడు. సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో ఇద్దరు సహోదరులు కామెంట్ చేసి ఉన్నారు. మరి సహోదరి ప్రత్యూష గారు కామెంట్ చేశారు, సహోదరుడు విజయ్ కుమారు కే సముద్రం నుంచి కామెంట్ చేశాడు, ప్రవీణ్ గారు కామెంట్ చేశారు. కానీ నేను వారికి ఒకటే చెప్పగలుగుతున్నా, నా వంతు మీకు ప్రార్థన చేయటం, నా వంతు మీ యొక్క మీరు చేసే పనులు అభివృద్ధి కావాలని నేను ప్రార్థన చేయటం, మీరు చేసే ప్రతి పనిని దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థన చేస్తున్నా. కాబట్టి సహోదరులారా, మీరు సంతోషంగా మీరు వెళ్ళే ప్రతి స్థలాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, ప్రేమగల పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తి కలిగిన దేవా, సర్వ అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మరొక పర్యాయం నీ సన్నిధానాలకు వచ్చి నీ వర్తమానాన్ని నీ బిడ్డలకి అందించి ఉన్నాను. ఈ వర్తమానం అందించింది నేను కాదు ప్రభా, నా ద్వారా ఈ అనేక మంది విని దీని ద్వారా స్వస్థత పడినట్లు, దీని ద్వారా వారు చేస్తున్న పనుల్లో అభివృద్ధి చెందినట్లు ప్రతి వినిన ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి అయ్యా. వినిన ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆ కుటుంబం ముప్పద్దంతులుగా, అరవద్దంతులుగా, నూరంతులుగా, వెయ్యంతులుగా దినదినము ఫలించినట్లు నీ కృప ఆ కుటుంబాలపై ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాం. వినలేక వెనక చిక్కిన వారిని మరి యొక్క పర్యాయం వినుటకు నీ కృప వారిపై చూపించండి. కృప కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నాలో ఉన్న దేవా, ఇనువారిలో ఉన్న దేవా, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. ఈ రాత్రికాల సమయంలో ప్రభు మీరే విను విను ప్రతి ఒక్క వా ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి దీవించి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని నా ప్రభువు నా